మీరు శివుణ్ణి ఇంత ఆరాధిస్తారు కాబట్టి ఆయన మీకు ఎప్పుడు ఇట్లా అండగా ఉం- ఉండేటట్టున్నాడు. మీరు ఫస్ట్ పాడిన హిట్ అయింది చూడు ఆ పాట, ఆ పాట ఇప్పుడు మా కోసం మళ్ళీ ఒకసారి.
అవును పాడుతా తల్లి.
ఉమ్.
పన్నెండు స్తంభాల పందిట్ల ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. ఎన్నీళ్ళు సన్నీళ్ళు ఏకము చేసినము సానమాడంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. మల్లెలు మాలలు నీకోసం తెచ్చినము అలంకరించంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. మా తల్లి పార్వతి వచ్చి ఉన్నది నాట్యమాడంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. పరమశివుడాని నేను అనుకుంటే పాములోడంటారు కదరా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. గరుడ కంటుడాని నేను అనుకుంటే గంగిరెడ్లోడంటారయ్యా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా. సాములోరు వాని నేను మొక్కుతుంటే సన్యాసి అంటారేందయ్యా లెగరా సాంబయ్య లెగరా నాయ్య లెగరా పరమాత్మ లెగరా.
వా. <laughs> ఈ పాటనేనా మీకు హిట్ ఇచ్చింది, మొత్తం మీకు గుర్తింపు తెచ్చింది, ఎప్పటికీ మర్చిపోలేరు కదా.
ఆ అవును తల్లి, గుర్తింపు తెచ్చిన పాట ఫస్ట్ ఇది. అస్సలే
అప్పుడు ఎవరు ఫస్ట్ మెచ్చుకున్నది మీ- మిమ్మల్ని, అది ఎవరైనా గుర్తుందా?
ఆ పాటగా
ఆ పాట విని బా ఎంత బాగుంది పాట, ఎంత బాగా పాడినారు.
ఇక అందరూ మంచిగా పాడింది, మంచిగుంది మంచిగుందని అన్నారు అందరూ.
ఉమ్. మీ ఆయన ఏమన్నారు?
ఎవ్వరు మా ఆయన కూడా మంచిగా మురిసిండు.
ఉమ్. అనుకున్నారా ఇంత పెద్ద హిట్ అవుతుంది, ఇంత ఫేమస్ అయిపోతారు ఇన్ <laughs> అని అనుకోలేదు.
అనుకోలే తల్లి నిజంగా, అసలు ఒక్క రెండు పాటలతోటి ఇంత హిట్ అయితే ఇంత పెద్ద స్థాయి అనేది అనుకోలే నేను వాస్తవానికి.
ఏకంగా సినిమాలలో మూడు పాటలు పాడిండ్రు.
నాకు మంచి మంచి ఆర్డర్లు కూడా వస్తున్నాయి తల్లి ఇప్పుడు ఈవెంట్లకు ఈవెంట్లకు రమ్మని చాలా ఆర్డర్లే వచ్చినాయి.
ఉమ్. ఈవెంట్లకు రమ్మన్లు వస్తున్నారు, పోతున్నారా మరి?
ఒప్పుకున్నా కూడా శివరాత్రికి వరంగల్ ఒప్పుకున్నా, చాలా వస్తున్నాయి.
ఉహుహుహు. ఏ- ఆ.
అది ఫస్ట్ ఒప్పుకున్నా అన్నట్టుగా తప్పలే అట్లా.
ఆహా. ఓకే, వరంగల్ వరంగల్లో పాడినాక.
అది కూడా చరణ్ అర్జున్ గారు చెప్పించిండు నాకు.
ఆహాహా. చరణ్ అర్జున్ గారిని మంచిగా తలుస్తున్నారు అప్పటి నుంచి మీరు. <laughs> మ- ఆ మంచిగా చూసుకున్నట్టున్నారు కదా.
అట్లా ప్రోగ్రాము వచ్చింది అంటే చాలా అరే
ఎట్లుండే వాళ్ళతోనే పని చేస్తున్నప్పుడు మంగ్లీ గారు మాట్లాడేటోళ్ళు ఇలా పాడాలి ఇలా పాడాలి అని ఏమని చెప్పేలా లేదంటే?
మంచిగా అనిపించింది. వాళ్ళు కూడా సురేష్ బొబ్బిలి గారు అన్నాడుగా, ఈ పాట పెట్టుకుని నెల మొత్తం డ్యాన్స్ వేయాలమ్మా, అట్లుండాలే రావు తల్లి పాట.
<laughs> ఆ, అవును, ఇప్పటికీ ట్రెండింగ్ లోనే ఉందన్నమాట ఆ పాట. ఇక ఎప్పుడు బోనాల పండుగ వస్తే ఇంక అప్పుడు అది ఫేమస్.
ఏ వేస్తూనే ఉంటారు ఫంక్షన్ హాలల్లో కూడా వేస్తుర్రా, అది వేసుకొని ఆడుతుర్రు.
ఆ అవును. ఆ, నువ్వు ఏడికన్నా పోయినప్పుడు నీ పాటలు నీకే పెట్టినప్పుడు ఎట్లా అనిపిస్తది?
వాళ్ళు పెట్టుకొని వింటుంటే నేనే అనేది ఇక నాకు సంతోషం ఉండదు, ఫుల్ హ్యాపీగా ఉంటా.
<laughs> ఆ, లోపల సంతోషం అవుతుంటది కదా, బయటికి కనపడదు కానీ. ఆ ఆ.
బయటికి కనపడినా కనపడియాం కదా.
<laughs> డాన్స్ చేసినావా ఏడన్నా పోయి?
కొన్ని దుక్కుట్లనేం గుర్తుపడతారు, కొన్ని దుక్కుట్లనేం గుర్తుపడతారు అన్నట్టు.
అంత డాన్స్ ఎప్పుడైనా చేసినరా మీరు? అందులో చేసినట్లు ఎట్లా?
అలా బాగా చేసినాం అన్నట్టు, ఎక్కువ చేసినాం.
ఆ, ఎక్కువ చేసిండ్రు కదా. ఎట్లా జరిగింది ఆ షూటింగ్?
జాల్ షూటింగ్ మంచిగా జరిగింది.
ఉమ్.
నాకు ఆ స్టెప్పులు రాకున్నా కూడా కొరియోగ్రాఫరు జాన్లూరు గారే.
నేర్పించిండ్రా? ఆహా, జానులిరి గారా? ఉమ్.
ఆమెనే వేపిస్తుంటే ఇట్లే అమ్మా నువ్వు అంటే నాకు వస్తుందో రాదో తల్లి అని అంటే, నీకెందుకమ్మా నువ్వు వెయ్యి నువ్వు వేస్తావు అన్నది.
<laughs> ఉమ్, అన్నది.
నేను వేస్తుంటే కూడా అమ్మో అమ్మ తక్కువది కాదన్నా మంచిగా వేస్తుంది అన్నది.
ఆహా! <laughs> అప్పటి వరకు కోలాటాలల్లో డాన్స్ చేసేటోళ్ళు.
అంతే, అట్లా పైకి ఎగిరి దునికేదేనా అది.
తర్వా ఆ!
ఇంకా ఇది స్టెప్పులు చూపించింది చాలా.
ఆహాహా!
మంగ్లీ గారు కూడా నువ్వు ఎక్కడ పుట్టినవే తల్లి గింతగానో ఆడుతున్నావు
<laughs> ఆ! ఆమె గూడా బా చేసింది అందులో డాన్సు.
మంచిగా అన్నది. మంచిగా చేసింది.
ఆ!
నన్ను కూడా అమ్మా మంచిగా చెయ్యి, మంచిగా ఎగురు, మంచిగా నువ్వు బాగా చేస్తున్నావు అన్నది.
హ్మ్. అని అనిందా?
బోనం పట్టుకోకుండా బాగా ఆడుతున్నావు.
హుహుహు.
ఆమె కూడా మంచిగా ఆడింది.
హ్మ్.
మంచిగా ఉందిరా, కల్మషం లేకుండా బాగుంటుంది అన్నట్టు మనుషులతోటి.
అవునవును.
నాకు నచ్చింది
<chuckles> నచ్చిద్దా నీకు? హ్మ్.
నిజంగా.
మంగ్లీ గురించి ఇంత మంచిగా చెప్పిండ్రు. ఆహ్, మీరిద్దరు కలిసి పాడిన పాట సూపర్ హిట్ అయిపోయింది.
అవును అవును తల్లి.
వైరల్ ఆ పాటయితే మొత్తం. అందులో మీ వాయిస్ నిజంగా మస్తుంటది. ఆ పాట మళ్ళా ఒకసారి మాకోసం.
ఓకేరా.
ఆ!
రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మో, మేము రాజుగారు విలువ నంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మో, టుంగుట్టు ఇయ్యాల తెచ్చినారు రేణుకెళ్ళమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారి పిలువ నంపే రేణుకెళ్ళమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మో, మేము రాజుగారి పిలువ నంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మో, టుంగుట్టు ఇయ్యాల పంపే గోలుకొండ ఎల్లమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారి పిలువ నంపే రేణుకెళ్ళమ్మ. ఉత్తడము రాజులో రేణుకెళ్ళమ్మో, ముక్కు పుడకలే పంపినారు రేణుకెళ్ళమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మో, మేము రాజుగారి పిలువ నంపే రేణుకెళ్ళమ్మ. పరమటే రాజులో రేణుకెళ్ళమ్మ, పట్టు చీరలే తెచ్చినారు తల్లి రావమ్మ. పనమటే రాజులో రేణుకెళ్ళమ్మో, పట్టు చీరలే తెచ్చమా తల్లి రావమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మో, మేము రాజుగారి విలువ నంపే రేణుకెళ్ళమ్మ. దక్షిణము రాజులు రేణుకెళ్ళమ్మో, దండ గడియాలు తెచ్చినారు రేణుకెళ్ళమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారి విలువ నంపే రేణుకెళ్ళమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మో, మేము రాజుగారి విలువ నంపే రేణుకెళ్ళమ్మ. నిమ్మాల దండలే గండి మైసమ్మో, నీకు నిలిసేట జడలే దండి పోషమ్మ. మాన్రోలు సీరలంట మా కాలమ్మో, నీకు మడవల్లాక గోజులంట రేణుకెళ్ళమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారి పిలువ నంపే రేణుకెళ్ళమ్మ. వెయ్యి నీళ్ళు సయ్యి నీళ్ళు రేణుకెళ్ళమ్మో, నీకు అయ్యయ్యి గోళాలు రేణుకెళ్ళమ్మ. వజ్రపు గుండెక్కి రేణుకెళ్ళమ్మో, నువ్వు ఓలింగులాడినావు రేణుకెళ్ళమ్మ. పౌడెప్పి గుండెక్కి పగడాలమ్మో, నువ్వు పై జలకమాడినావు బంగారమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారి విలువ నంపే రేణుకెళ్ళమ్మ. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మో, మేము రాజుగారి విలువ నంపే రేణుకెళ్ళమ్మ.
అమ్మా! <laughs> మీ పాట అబ్బా! ఏముంటదంటే నిజంగా ఎన్ని సార్లు ఇన్నా ఇనాలనిపిస్తది మీ గొంతు నిజంగా.
అంతేనా తల్లి?
కోకిల లాగా పాడతారు మీరు.
అయ్యా
నిజం మీరు నార్మల్‌గా మాట్లాడుతున్నప్పుడు, పాట పాడుతున్నప్పుడు డిఫరెంట్ అసలు.
అసలు తేడే ఉంటదిరా, సంబంధమే ఉండదు.
<laughs> అట్లా ఎట్లా ప్రాక్టీస్ చేసిండ్రా ఏమైనా?
ఏమో తల్లి, ఆ దేవుడిచ్చిన వరం అనుకోవాలి నిజంగా.
<chuckles> వరం నిజంగా.